హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఫ్యామిలీతో మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్తున్నానండి. full enjoy అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇలా మా ఫ్యామిలీని తీసుకెళ్తుంటే. అది నా స్కూల్ ఫ్రెండ్. సో మా స్కూల్ ఫ్రెండ్స్ని కలుస్తున్నాను. ఒక ఇద్దరు ముగ్గురిని కలిసినా నాకు full enjoy అనమాట, హ్యాపీ అనిపిస్తుంది. నేను ప్రతిసారి విజయవాడ వచ్చినప్పుడల్లా అనుకుంటూ ఉంటా, ఎవరినో ఒకరిని కలిస్తే నాకు మనసు ఎందుకో హాయిగా అనిపిస్తుంది. వాళ్ళతో టైం స్పెండ్ చేసే విధానమే కానీ నాకు ఎందుకో హ్యాపీ అనిపిస్తుంది. చిన్నప్పటి జ్ఞాపకాలే కానీ అలా. ఇదిగోండి, ఇది నాయుడు గారి కుండ బిర్యానీ అంట, అందుకని జస్ట్ చూపిద్దామని చెప్పి. చూసారా, కార్లు ఫుల్ అనమాట, క్రౌడ్ బాగుంది, బైక్స్, కార్సు. ఈ పక్కనే క్రికెట్ ఆడుకోవచ్చు అనమాట. కాకపోతే ఎండ మాత్రం చాలా బాగుందండి. ఇది బస్సెస్ కోసం అప్పట్లో పెట్టారనమాట, BRTS road అని చెప్పి. ఇదిగోండి, ఇంకా మేము వచ్చేసాం అనమాట డెస్టినేషన్కి. ఇక్కడ అన్ని చిన్న చిన్న రోడ్స్ అనమాట, కార్లు వెళ్ళవు. సో అందుకని మేము అక్కడి నుంచి దిగిపోయాము. ఇంకా దిగి చక్కగా నడుచుకుని వెళ్ళిపోదామని చెప్పి, ఎందుకంటే అడ్రస్ కూడా మాకు కరెక్ట్ లొకేషన్ తెలియదు. ఇంకా బై వాక్ అయితే సింపుల్గా ఉంటుందని చెప్పి. ఈ రోడ్డు చూస్తే మీకు ఐడియా వచ్చేసే ఉంటుంది విజయవాడ వాళ్ళకి. మా సొంత స్థలం ఉందని చెప్పాను కదండి, అది కూడా ఇక్కడే అనమాట, ఇటు సైడే వస్తుంది. కాకపోతే ఇక్కడ నుంచి నియర్లీ ఒక 20 మినిట్స్ బై బైక్ మీద పడుతుంది. అక్కడ చూడండి, మీకు బిల్డింగ్స్ చూపిస్తాను ఇన్కేస్ కుదిరితే కనుక. మా స్థలం ఎక్కడుందని చెప్పి, మా సైట్, ఓన్ సైట్ మా నాన్నగారు తీసుకున్నాను. మా నాన్నగారి దగ్గర నుంచి నేను పర్చేస్ చేసుకున్నాను, అలా అనమాట. మా నాన్నగారు కొన్న సెకండ్ సైట్ ఇది. సో మళ్ళీ ఆయన రీసేల్ చేస్తారంటే ఎవరికో వద్దు నేనే అని చెప్పి నేనే మనీ ఇచ్చి నేనే ఇచ్చేసుకున్నాను. నాకు అది చాలా స్వీట్ మెమరీ అనమాట. ఇగోండి మా ఫ్రెండ్. ఇంకా మా వాళ్ళని అయితే లంచ్కి కూర్చోబెట్టేశాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు రాలేదు, వాళ్ళ కోసం వెయిటింగ్. ఇంకా వాళ్ళు వస్తే కలిసి తిందాము అని. ఇదిగోండి మా హస్బెండ్, మా పిల్లలు కూర్చున్నారనమాట. ఇంకా ఫంక్షన్ ముందుగానే భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత పిల్లలు వచ్చారనమాట. ఇది ఏ ఫంక్షన్ మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఓకేనా గాయ్స్? అసలు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా తర్వాత వెళ్ళి జోక్స్ వేసుకోవడం అలాగా, అది కూడా చూపిస్తాను చూడండి గాయ్స్. ఇగోండి ఇక్కడ బాంబులు పేలుస్తున్నారు. ఇక్కడ ఏంటంటే బిర్యానీ వాళ్ళే వండేశారండి. యాక్చువల్ ముస్లిం బిర్యానీ అంటే వాళ్ళే ప్రిపేర్ చేసేస్తారు, బయట తొందరగా ఆర్డర్ ఇవ్వరు. సో ఇది హోమ్ మేడ్ అనమాట. బిర్యానీ అయితే అసలు నా ఫేవరెట్. ముస్లిం బిర్యానీ అంటే మా హస్బెండ్ కూడా చాలా ఇష్టము. ఆ కట్ట గోంగూర చట్నీ ఉంటుంది కదా, ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్స్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఫేసెస్ కవర్ చేసేస్తాను గైస్ సాధ్యమైనంత వరకు, ఎందుకంటే పిల్లలవి కదా వద్దని చెప్పి నాకు అనిపించింది. తనైతే పెట్టుకోమంది కానీ ఫేసెస్ వరకు చాలా వరకు ఎంతవరకు కుదిరితే అంతవరకు కవర్ చేసేస్తాను, ఓకేనా. ఇంకా ఇక్కడ వీళ్ళ ట్రెడిషనల్ ప్రకారం మేనమామ ఆరు బ్రదర్ వచ్చి తీసుకెళ్ళాలనుకుంటా స్టేజ్ మీదకి. సో అందుకే పిలుస్తున్నారు. రిలేషన్ మనకు తెలియదు కాబట్టి ఎవరో చెప్పలేము. ఇలా ఎత్తుకొని ఆ స్టేజ్ మీదకి తీసుకెళ్తారంట పిల్లల్ని. ఇంకోండి వాళ్ళు వచ్చారనమాట. తన పర్సన్, ఆ పర్సన్ ఇద్దరిని తీసుకుని వెళ్ళి డ్రాప్ చేయడం అక్కడ భలే అనిపించింది ట్రెడిషన్. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి కదా. మనకి పెళ్ళికైతే బుట్టలో పెట్టి తీసుకెళ్తాము, ఇక్కడ వీళ్ళల్లో అయితే ఈ టైంలో ఇలా తీసుకెళ్తారంట. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందండి. మా ఫ్రెండ్ అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా మా ఫ్రెండ్ రాలేదు, ఇంకా వాళ్ళ డాటర్స్ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా రిలేటివ్స్తో పంపించారనమాట. అదే మేనత్తలు, పిన్నులు, అక్కలు ఉంటారు కదా అలాగా. ఇంకా దాని దగ్గరికి వెళ్ళాము, అది ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా అక్కడ వీడియో చూపిస్తాను గైస్. అక్కడ మేము వేసిన జోకులు అయితే ఇంకా ఇది వేరే లెవెల్, కానీ అది రికార్డు రిలీజ్ చేయట్లేదు, జస్ట్ నా వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఇంకోండి ఇంకా ఫొటోస్, సింపుల్ డెకరేషను చాలా బాగుందండి. ఇంకోండి ఇలా కూర్చోబెట్టిన తర్వాత ఫోటోలు తీస్తారంట. ఇంకా చాలా డేస్ తర్వాత మళ్ళీ కలవడం అనమాట. నా 10th class friend అనమాట, స్కూల్ ఫ్రెండ్స్. అప్పుడే పిల్లలు అంత పెద్దోళ్ళు అయిపోయారా అనమాట అనిపిస్తుంది మాకు. నాకు కూడా ఆడపిల్ల ఉంటే ఈ పాటికి అంతే కదా అని చెప్పి, కానీ ఆడపిల్లతో ఉన్న తల్లి సూపర్ అనమాట. ఎందుకంటే వాళ్ళ పేరు చెప్పుకొని మేము కూడా చక్కగా రెడీ అవ్వచ్చు, భలే అనిపిస్తుంది. అబ్బాయిలది అయితే కనుక ఈ డ్రెస్సులు ఏముద్ది, జీన్స్ ప్యాంటు షర్టు వేసేస్తారు అయిపోయిద్ది. అదే ఆడపిల్లకైతే చక్కగా మ్యాచింగ్ డ్రెస్సులు, మదర్ డాటర్ కాంబో డ్రెస్సులు, అసలు ఎంత మంచిగా రెడీ అవ్వచ్చో. అయ్యో ఇగోండి ఇంకా అలా ఇద్దరిని తీసుకెళ్ళి అక్కడ పెట్టారనమాట. యాక్చువల్గా ఇప్పుడు జరుగుతుంది స్కై బ్లూ కలర్ పాపది, అదే వైలెట్ కలర్ పాపది, స్కై బ్లూ కలర్ పాపది కాదు. సో ఇద్దరు అక్క చెల్లెలు కదా అని చెప్పి జస్ట్ నుంచోబెట్టారు అంతే. ఇదిగోండి ఇంకా మా ఫ్రెండ్ ఇంకా రాలేదని చెప్పి ఇంకా మేము తన దగ్గరికి వెళ్ళిపోయాం. ఈ తీరా ఇక్కడ ఇంకా రెడీ అవుతూ ఉంది.
మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ ఏమో ఈ జడ ఇక్కడితో చాలు అని చెప్పి అది, నేనేమో పెట్టుకొని ఇవ్వే అని నేను అలాగా దాన్ని ఆట పట్టిస్తూ జోక్స్ వేయడం, ఫంక్షన్ నీదా మీ పాపదా అని చెప్పి అలా చాలా జోక్స్ అనమాట. 10th క్లాస్లో వీళ్ళు ఫుల్ టాపర్స్ అనమాట, బాగా చదివేవాళ్ళు అసలు ఫుల్ కాంపిటీషను. ఇంకో ఫ్రెండ్ ఉంది, తనైతే క్లాస్ లీడరు, అంటే క్లాస్ ఫస్ట్ కూడా, స్కూల్ ఫస్ట్ 7th క్లాస్లో అండ్ 10th class తెలియదు కానీ 10th క్లాస్లో సెకండ్ థర్డ్ అలా అనమాట. అవన్నీ స్వీట్ మెమరీస్. అప్పట్లో ఫుల్ కాంపిటీషన్ చదువు అంటే. ఇంకా మా ఫ్రెండ్కి ఇచ్చాను అనమాట వీడియో తీయమని చెప్పి, మేము స్టేజ్ మీద ఉన్నాం కదా. ఇంకా మా ఫ్యామిలీ ఫొటోస్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్తో అలాగా ఫొటోసు. ఇంకోండి గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, మా క్లాస్ లీడరు, 10th class వరకు తనే లీడరు అండ్ క్లాస్ టాపర్ కూడా. మా సెక్షన్కి అయితే క్లాస్ ఫస్ట్ తనే. ఈ వైలెట్ కలర్ శారీ ఉంది కదా, వాళ్ళ పాపది అనమాట ఫంక్షను. ఇగోండి ఇంకో ఫ్రెండ్ అలా. వీళ్ళ హస్బెండ్ వచ్చి సౌత్ ఆఫ్రికాలో ఉంటారు. పింక్ కలర్ శారీ ఉన్నారు కదా లాస్ట్ ఆరెంజ్ కలర్ తను. ఇంకా అలాగా చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఫుల్ క్రౌడ్ అనమాట. మాకేమో ప్లేస్ దొరకట్లేదు ఏంటి అనుకున్నాం, ఫస్టే అయిపోతే అయిపోయేది అనుకుని తర్వాత ఇక మా ఫ్రెండ్ ఇప్పించింది అనమాట ప్లేసు వాళ్ళ హస్బెండ్కి చెప్పి. ఇదిగోండి ఇక్కడ ఇలాగా కుక్ చేసేస్తారంట ఎర్లీ మార్నింగే కుక్ చేసి ఇలాగా గిన్నెల్లో పెట్టుకొని ఇలా సర్వ్ చేస్తూ ఉంటారు. కట్ట అండ్ కబాబు, చికెన్ కబాబు అలాగా. ఇదిగోండి క్యారెట్ హల్వా. సేమ్ నేను నైట్ బారసాలకు కూడా అలాగే తిన్నాను, అదే మీకు చెప్పింది. ఇదిగోండి గోంగూర కట్ట ఉంటుంది కదా, గోంగూర బోటి, mutton briyani. ఎంతమందికి బిర్యానీతో కట్టా తిన్న అలవాటు చాలా రేర్ అనమాట. మా విజయవాడలకైతే ఇది వన్ ఆఫ్ the favourite. నేను వేరే ఊర్లో అయితే బిర్యానీతో కట్టా వేసుకుంటారా అని విన్నాను, కానీ మాకైతే చాలా ఫేవరెట్ అండి అది. గోంగూర బోటియే కానీ మటన్ కానీ గ్రేవీ కానీ అలాగా. ఇదిగోండి ఇంకా మా ఫ్రెండ్స్ ఇంకా అలా కూర్చొని చక్కగా తిన్నాము మాట్లాడుకుంటూ, అసలే full jokes. ఇంకా return gift ఏమి ఇచ్చారన్నది కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ కవర్లో పెట్టించింది. యాక్చువల్గా బిర్యానీ పెట్టిస్తాను ఆగు అని చెప్పింది, కాకపోతే నేను ఈవినింగ్ కూడా ఫంక్షన్ ఉందనమాట. నెక్స్ట్ ఏమో అన్నవరం ట్రిప్ ఉంది, ఇంకెవరు తింటారు వద్దని చెప్పి నేను తీసుకొచ్చుకోలేదు. మా ఫ్రెండ్ ఏమో పార్సిల్ ఇలా ప్యాక్ చేసి పంపిస్తాను ఉండవే, అన్నయ్యకి ఇష్టం అన్నావు కదా అది ఇదని. నేనేమో ఉండం కదా ఇంకెందుకు అన్నట్టు ఈసారి వచ్చినప్పుడు అలా చూపిస్తా.
ఇదిగోండి బౌల్లో చాక్లెట్ ఇలా పెట్టి ఇచ్చిందనమాట తను. బౌల్ కూడా చాలా బాగుందండి. అటు సైడ్ మా మరిది వాళ్ళ దగ్గర నుంచి 2 బౌల్స్, ఈసారి బౌల్సే బౌల్స్ నాకు. చక్కగా ఇవి చక్కగా ఏమైనా పప్పు అలాంటివి తాలింపు వేసుకోవడానికి, దీనిలో సర్వ్ చేసుకోవడానికి ఈజీగా భలే ఉంటుంది డైనింగ్ టేబుల్ మీదకి. ఇదిగోండి ఇలాగా క్లోజ్డ్ లాగా. Thank you for watching. Bye.